ఆదిత్యాని హనీమూన్కి పంపించి జీవనకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సునంద. ఆనంది ఆదిత్య అయితే ఎంతో సంతోషంగా ఉంటారు. వాళ్ళిద్దరూ అలా ఆనందంగా ఉండడం చూసిన జీవనైతే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేను నా భర్తతో కలిసి ఆనందంగా ఉండాలి అనుకున్నాను. చేతు నన్ను ప్రేమించాడు కాబట్టి నా జీవితం ఆనందంగా ఉంటుంది అనుకున్నాను. కానీ వాడు నా మీదున్న పగతోనే పెళ్లి చేసుకున్నాడని తెలుసుకోలేకపోయాను. ఇక్కడ దీని జీవితం చూస్తే ఇంత సంతోషంగా ఉంది, నా జీవితం చూస్తే ఇలా ఏడుస్తూ ఉంది అంటూ ఇక చాలా బాధపడుతూ ఉంటుంది జీవన్ అయితే. అప్పుడే ఇందుమతి అయితే ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు జీవన, అక్కడ పరిస్థితులు ఏంటి అని అనంగానే, ఏం పరిస్థితులు, నేను ఏడుస్తూ కూర్చోవడం, అదేమో దాని భర్తతో కలిసి సంతోషంగా ఉండడం, ఇంతకన్నా ఏముంది, నా పుట్టింట్లో అంతే, నా మెటినింట్లో కూడా అంతే కదా, దానికున్న విలువ నాకెందుకు ఇస్తారు అంటూ అడుగుతూ ఉంటుంది జీవనైతే. ఇదే నీతో వచ్చిన తంట, అది సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు చూస్తూ ఊరుకోవడం ఏంటి, ఆ సంతోషాన్ని ఏదో రకంగా చెడగొట్టాలి కదా, నువ్వు ఏదో రకంగా ప్లాన్ చెయ్యి, అది ఏడ్చేలా చెయ్యి అంటూ అనంగానే, అది ఏడ్చేలా చెయ్యాలని నాకు ఉంది, కానీ ఏం చేయను, అది దాని భర్తతో కలిసి అలా సంతోషంగా ఉంటే నేను సహించలేకపోతున్నాను, అది బాధపడుతూ ఉండాలి, ఏదో రకంగా ఏదో ప్లాన్ వేసి వాళ్ళిద్దరిని విడదీయడానికి చూస్తాను అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది జీవనైతే. ఇక తన పెద్దమ్మతో కూడా అదే మాట చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో ఇక సునంద్ అయితే అందరినీ హాల్లోకి అయితే పిలుస్తుంది. ఇక హనీమూన్ టికెట్స్ అయితే తీసుకువచ్చి ఆదిత్య ఆనంది చేతిలో అయితే పెట్టి, మీరు ఒక వారం రోజులు బయటికి వెళ్ళి సరదాగా గడిపి రావాలి, నేను కోరుకునేది ఇదే అంటూ అనంగానే, అదేంటత్తయ్య వాళ్ళకి తీసుకువచ్చారు, మరి మాకెందుకు తీసుకురాలేదు అంటూ జీవనైతే అడుగుతూ ఉంటుంది. ఇంటి పెద్ద కోడలికి విలువిస్తున్నారని నువ్వే అంటున్నావు కదా, తను ఇంటి పెద్ద కోడలు కాబట్టి వాళ్ళే ముందు హనీమూన్కి వెళ్ళి రావాలి, వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాతే మీరు వెళ్ళాలి. అయినా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే కొంతమంది చూసి ఓర్చుకోలేకపోతున్నారు. అదే ఇంట్లో కాకుండా బయట సంతోషంగా ఉన్నా ఎవరికీ తెలియదు కాబట్టి వాళ్ళ జీవితంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళు ఆనందంగా కూడా ఉంటారు అంటూ ఇక సునంద్ అయితే ఆదిత్య ఆనందికి హనీమూన్ టికెట్స్ ఇచ్చి వాళ్ళనైతే పంపిస్తుంది. ఇంతలో జీవనైతే కోపంగా చూస్తూ ఉండంగా, ఏంటి వాళ్ళని పంపించాను నిన్ను పంపించలేదు అనుకుంటున్నావా, నువ్వు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నావు కదా ఆనంది, తన భర్తతో కలిసి సంతోషంగా ఉండడం నాకిష్టం లేదని ఆ మాటలు నేను విన్నాను. నీలాంటి వాళ్ళు వాళ్ళ వెనకాలన్నంతసేపు వాళ్ళని కలవనివ్వరు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటవ్వాలన్నా, వాళ్ళు ఆనందంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా దూరంగానే ఉండాలి. అందుకనే వాళ్ళని పంపించాను అంటూ సునంద అయితే జీవనకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.